నమస్తే, ఉదయ్ న్యూస్ కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై సమీక్షా సమావేశం. పోటీలకు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే నాగార్జున రెడ్డి. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పెద్ద దోర్నాలలో ప్రత్యేక స్పందన కార్యక్రమం. ప్రజల వద్ద నుంచి అర్జీలు స్వీకరించిన జిల్లా joint collector, Markapuram sub collector. నాలుగవ రోజుకు చేరిన అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మె. తమ న్యాయమైన కోర్కెలను తీర్చాలని ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తున్న అంగన్వాడీలు. ప్రభుత్వ పాఠశాలలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి వేడుకలు. విద్యార్థుల సమక్షంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి నివాళులు అర్పించిన ఉపాధ్యాయులు. కడుపు ఖాళీ అంగన్వాడీ కార్యకర్తలు ఉద్యమ బాట పడితే ఒళ్ళు బలిసి చేస్తున్నారని వైసీపీ ఎమ్మెల్యేలు నీచమైన వ్యాఖ్యలు చేయడం బాధాకరమని అంగన్వాడీ ఏఐటీయూసీ నాయకురాలు రేణుకాదేవి మండిపడ్డారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో సర్కారు బెదిరింపులను, సమ్మె విచ్ఛిన్న చర్యలను అంగన్వాడీలు బేఖాతరు చేశారు. కేంద్రాల తాళాలను బద్దలు కొడుతున్నా, సచివాలయం సిబ్బంది స్వాధీనం చేసుకుంటున్నా వారు వెనకడుగు వేయలేదు. తమ అంగన్వాడీ కేంద్రాల తాళాలు బద్దలు కొడుతున్న విషయం తెలుసుకున్న అంగన్వాడీలు ఏఐటీయూసీ, సిఐటియు నాయకులతో కలిసి అధికారులను అడ్డుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతూ down down CM, down down అంటూ రాష్ట్ర ప్రభుత్వంపై నిరసన సెగలను మహిళలు తెలిపారు. మహిళలు అడ్డుకోవడంతో అధికారులు ఏమీ చేయలేక వెనుతిరిగారు. అంగన్వాడీలు నిరసన దీక్షకు వెళ్లగానే రెవెన్యూ, పోలీస్, ఐసీడీఎస్ సచివాలయ సిబ్బంది అంగన్వాడీ సెంటర్లకు చేరుకుని అంగన్వాడీ తాళాలను పగలగొట్టి తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఏఐటీయూసీ నాయకురాలు రేణుకాదేవి మాట్లాడుతూ, అక్రమార్జన అడ్డగోలుగా మేస్తున్న వైసీపీ ఎమ్మెల్యేలు కడుపు కాలి సమ్మె చేస్తుంటే అంగన్వాడీలను ఒళ్ళు బలిసి ఉద్యమాలు చేస్తున్నారంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం వారి దిగజారుడుతనానికి నిదర్శనమని, ఎన్నికల ముందు జగన్ అధికారంలోకి రాగానే తెలంగాణ కంటే ఎక్కువ వేతనం ఇస్తామని నమ్మబలికి ఓట్లు దండుకుని కేవలం 1000 మాత్రమే వేతనం పెంచి చేతులు దులుపుకున్నారు. అంగన్వాడీ కేంద్రాల తాళాలను బద్దలు కొట్టి వివిధ శాఖల సిబ్బందికి నిర్వహణ బాధ్యతలు అప్పగించడం దుర్మార్గమని, ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేయడం చట్ట ప్రకారం నేరం అయినా అధికారులే వివిధ శాఖల సిబ్బందికి ఆదేశాలిచ్చి తాళాలు పగలగట్టించారని, దమనకాండకు రాష్ట్ర ప్రభుత్వం బదులు ఇవ్వాల్సిన రోజు తప్పకుండా వస్తుందని, ఇప్పటికైనా అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఈ రోజున అంగన్వాడీల సమ్మె 4వ రోజుకు చేరుకుంది. కానీ ప్రభుత్వంలో మాత్రం ఎటువంటి స్పందన లేదు. స్పందన లేకపోగా పైపెచ్చు ఇంకా అంగన్వాడీ సెంటర్లు సచివాలయం సిబ్బంది చేత తాళాలు పగలగొట్టించి అంగన్వాడీ సెంటర్లను, అంగన్వాడీ వర్కర్లను అంగన్వాడీ సెంటర్లను పగలగొట్టించి అంగన్వాడీ సెంటర్లను బాగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అక్రమంగా, అన్యాయంగా ఇటువంటి ప్రభుత్వాన్ని మేము ఎప్పుడు కూడా, మేము 15 సంవత్సరాల కాలంగా ఉద్యోగం చేస్తున్నాము అంగన్వాడీ ఉద్యోగము. కానీ ఇటువంటి దారుణమైనటువంటి ఇంత దారుణంగా ఎప్పుడూ కూడా చేయలేదు ఏ ప్రభుత్వం కూడా. ఇది ఈ ప్రభుత్వానికే చెల్లుబాటు అయింది. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలను పరిష్కరించకపోతే ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక బొగ్గరపు సత్యమామ కళ్యాణ మండపంలో ప్రత్యేక స్పందన కార్యక్రమం నిర్వహించారు. ఈ స్పందన కార్యక్రమంలో జిల్లా joint collector Srinivasulu, Markapuram sub collector Sethu Madhavan పాల్గొన్నారు. ప్రజలు వివిధ సమస్యలపై జాయింట్ కలెక్టర్కు అర్జీలు అందజేశారు. పెద్ద దోర్నాల మండల ప్రజలు పెద్ద ఎత్తున అర్జీలు తమ సమస్యలు పరిష్కరించాలని ఎక్కువగా భూ సమస్యలు మరియు విద్యుత్, హౌసింగ్ సమస్యలపై ఎక్కువ అర్జీలు వచ్చాయి. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల ప్రభుత్వ శాఖల అధికారులు, పెద్ద దోర్నాల తహసీల్దార్ Venugopalarao, MPDO Nasareddy, sub inspector Paparao మరియు ఆర్ఐ నాగేశ్వరరావు, వీఆర్ఓలు, పంచాయతీ సెక్రటరీలు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్రాలో అందరూ పాల్గొని జయప్రదం చేయాలని శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని డ్వాక్రా బజారులో నియోజకవర్గంలోని ఎంపీడీఓలు, ఎంఈఓలతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంపై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ దేశంలోని అతిపెద్ద క్రీడా టోర్నమెంట్ను రాష్ట్రంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్నారని, ఇప్పటికే రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభమైందని, కాంపిటీషన్ విభాగంలో cricket, volleyball, kabaddi, kho kho, badminton క్రీడల్లో పోటీలు జరగనున్నాయని వెల్లడించారు. క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగ వేళ ఆడుదాం ఆంధ్ర ద్వారా రాష్ట్రంలో అతిపెద్ద పండుగ జరగబోతోందని, ఇప్పటికే పండుగ వాతావరణం నెలకొందని, యువత ఉత్సాహంగా ముందుకు రావడం అభినందనీయమన్నారు. ఇందుకు తగిన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. గ్రౌండ్లు, రిఫరీలను ఏర్పాటు చేయాలని, క్రీడాకారులను ప్రోత్సహించాలని సూచించారు. ఇలాంటి అతిపెద్ద టోర్నమెంట్ను నిర్వహిస్తూ గ్రామాల్లో ఐక్యతా వాతావరణాన్ని నెలకొల్పుతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ సాయి కుమార్, ఎంపీపీలు అరుణా చెంచిరెడ్డి, భూలక్ష్మి, రామసుబ్బారెడ్డి, మురళీకృష్ణ యాదవ్, జెడ్పీటీసీ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సచివాలయం పరిధిలో కోర్ట్స్, దానికి సంబంధించిన మరమ్మతులు, ఎక్విప్మెంట్ వచ్చిందా లేదా, దానితో పాటు ఈ కోర్ట్స్ డిజైన్ చేయడానికి, ఈ కోర్ట్స్ అరేంజ్ చేయడానికి అన్ని విధాలుగా supportive human resources, at the same time material కూడా, వర్కింగ్ మెటీరియల్ కూడా ఉందా లేదా, దాన్ని కంప్లీట్ ఎక్సర్సైజ్ వాక్ త్రూ సచివాలయం నుంచి నియోజకవర్గం వరకు ఈ ఆడుదాం ఆంధ్ర 5 గేమ్స్ ఏవైతే ఉన్నాయో Kabaddi, kho kho, cricket, volleyball, badminton, doubles, shuttle ఏదైతే ఉందో వీటన్నిటికీ కోర్ట్స్ ఐడెంటిఫై చేసి దాన్ని బేస్ చేసుకొని హ్యూమన్ రిసోర్సెస్ని అక్కడ ఉన్న ప్రతి గేమ్కి రెఫరీ సచివాలయం నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఆ రెఫరీస్ని ఆన్ పేపర్ పెట్టి ముందుకు వెళ్ళడం చెప్పడం జరిగింది. అందుకోసం అందరం ఒకసారి కూర్చొని మాట్లాడుకొని దీంట్లో ఉన్న ప్రాక్టికల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాక్టికల్ ఇష్యూస్ డిస్కస్ చేసుకొని వన్ బై వన్ ముందుకెళ్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ మంచి కార్యక్రమం పెట్టారో, మంచి పండుగ వాతావరణంలో అందరం ఉన్నాము. Christmas, new year, at the same time Sankranti, ఈ పండుగ వాతావరణంలో ఇంత మంచి అవకాశం ప్రతి ఒక్కరికి ఇచ్చి టాలెంటెడ్ ప్లేయర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలో అంగన్వాడీలు చేపట్టిన నిరవధిక సమ్మెకు తెలుగుదేశం పార్టీ ఎర్రగొండపాలెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు మద్దతు తెలిపారు. తమ న్యాయపరమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీలు సమ్మె చేస్తుండగా ఆ సమ్మె నేడు నాలుగవ రోజుకు చేరుకుంది. ఈ నేపథ్యంలో ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు దోర్నాలలో జరుగుతున్న అంగన్వాడీల సమ్మెకు మద్దతు తెలిపారు. టీడీపీ అధికారంలోకి రాగానే అంగన్వాడీల సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం సీనియర్ నాయకులు అంబటి వీరారెడ్డి, బొట్టు సుధాకర్ రెడ్డి, రావిక్రింది సుబ్బరత్నం, దొడ్డ శేషాద్రి, ఈదర మల్లయ్య, జడ్డ లక్ష్మయ్య, అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
కాలయాపన చేస్తూ నాకు ఒక్కసారి మీరందరూ మద్దతు తెలపండి, చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా మిన్నగా మీకు వేతనాలు పెంచుతాం, ఏయో హామీలన్నిచ్చి ఈరోజు మీకు మొండి చేయి చూపించినటువంటి పరిస్థితి ఉంది. నేనేమంటున్నా అంటే మీకు అచ్చం మీకే కాదు, నిరుద్యోగుల దగ్గరికి వెళ్ళాడు పాపం జగన్మోహన్ రెడ్డి గారు. నేను ప్రతి జనవరి నెలలో జాబ్ క్యాలెండర్లు రిలీజ్ చేసి అర్హులైన అందరికి కూడా ఉద్యోగాలు ఇస్తానని ఆ రోజు ప్రకటన చేయటం జరిగింది. ఎవరైతే టీటీసీ, డిఎస్సి, బీఈడి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవం రోజున డిఎస్సి ఎవ్రీ ఇయర్ డిఎస్సి వేసి నోటిఫికేషన్ వేసి ఆ ఖాళీలన్నీ కూడా భర్తీ చేస్తానని చెప్పేసి ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా నెరవేర్చలేనటువంటి పరిస్థితి ప్రభుత్వం ఉంది.
ప్రకాశం జిల్లా దొనకొండలో బూచేపల్లి వెంకయ్యమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం స్టడీ మెటీరియల్ పంపిణీ చేయడం జరిగింది. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని దొనకొండ, మల్లంపేట, చందవరం గ్రామాల్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి మాజీ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బూచేపల్లి మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు మంచిగా చదువుకుని ఉన్నత విద్యలు ముందుకు రావాలని, మంచి నైపుణ్యత కలిగి వారు ముందుకు సాగాలంటూ ఆశీర్వదించారు. అనంతరం దొనకొండ ప్రధానోపాధ్యాయులు వి రామాంజనేయులు మాజీ శాసనసభ్యుడు బొచ్చుపల్లి శివప్రసాద్ రెడ్డిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు వివి రామాంజనేయులు, వైఎస్ఆర్సీపీ నాయకులు కృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, శ్రీనివాసరెడ్డి తదితర నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం 58 రోజుల ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమాన్ని లక్ష్మక్కపల్లి తర్లుపాడు ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని లక్ష్మక్కపల్లి మండల ప్రాథమిక పాఠశాలలో తర్లుపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నందు శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి వేడుకలు చేపట్టారు. ముందుగా లక్ష్మక్కపల్లి మండల ప్రాథమిక పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు కసెట్టి జగన్ బాబు చేతుల మీదుగా అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి విద్యార్థులతో కలిసి ఘన నివాళి అర్పించారు. అనంతరం మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులతో కలిసి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాల వేసి ఆంధ్ర రాష్ట్రానికి చేసిన ఆయన స్ఫూర్తిని కొనియాడారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు కసెట్టి జగన్ బాబు మాట్లాడుతూ తెలుగు మాట్లాడే వారందరికీ ప్రత్యేక రాష్ట్రం కావాలని 1952 అక్టోబర్ 19వ తేదీన ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుని 58 రోజుల తర్వాత ఆరోగ్యం క్షీణించి డిసెంబర్ 15వ తేదీ మరణించారు. ఆ ఫలితంగా మనకు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా అవతరించిందని, పొట్టి శ్రీరాములు చేసిన ఆమరణ దీక్షకు ఫలితంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక రాష్ట్రం వచ్చిందని, ఆయన చేసిన ఎన్నో సేవలను ప్రతి ఒక్కరం గుర్తు చేసుకుని మరి స్మరించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుధాకర్, మండల ఆర్యవైశ్య సంఘం కార్యదర్శి జనార్దన్ రావు, ట్రెజరీ సురేష్ బాబు, పలువురు ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం కాల్వపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ రాచర్ల మండల అధ్యక్షుడు మినిగే రాజగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి బీజేపీ కార్యక్రమం చేపట్టారు. కాల్వపల్లి గ్రామంలోని ఇంటింటికి కరపత్రాలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల గురించి ప్రజలకు వివరించడం జరిగింది. గ్రామానికి చెందిన ఓ పారిశుద్ధ్య కార్మికుడు తనకు గత సంవత్సర కాలంగా వేతనాలు రావడం లేదని వారికి తెలిపారు. ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకుపోతామని మండల అధ్యక్షులు మినేగే రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో గిద్దలూరు నియోజకవర్గం కో కన్వీనర్ గుమ్మా రాముడు యాదవ్, రాష్ట్ర కిసాన్ మోర్చా కార్యదర్శి పిడతల రమేష్ రెడ్డి, జిల్లా ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షురాలు మల్లెబోయిన విజయలక్ష్మి, జిల్లా ఎస్పీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టిమల్ల పుల్లయ్య, జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి దూదేకుల బాదుల్లా తదితర బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించుటకు తనవంతు కృషి చేస్తానని నూతన మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా బాధ్యతలు స్వీకరించిన శ్రీమతి కుసుమకుమారి పేర్కొన్నారు.
మండలంలో నాయకులందరి సహకారంతో మండలంలో ఎక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి, వాటికి మా వంతు సహకారం ఏమి అందించాలి, ఈ వివరాలన్నీ మేము తీసుకొని అభివృద్ధి పనులన్నీ సకాలంలో పూర్తయ్యేలాగా చర్యలు తీసుకుంటాము. అలాగే పంచాయతీ కార్యదర్శుల సహకారంతో గ్రామ పంచాయతీల్లో ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యల పరిష్కారానికి కూడా మనం ఏం చేయాలి అనేది ఈరోజు నిన్న గ్రామ పంచాయతీ కార్యదర్శులతోటి అలాగే సచివాలయ సిబ్బందితోటి సమావేశం ఏర్పాటు చేసి ఆ వివరాలు తెలుసుకోవడం జరిగింది. అలాగే మండల నాయకులు, గ్రామ పంచాయతీల సర్పంచులు, ఎంపీటీసీలు వీళ్ళందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఎక్కడైనా సమస్యలు ఉన్నట్లయితే ఆ సమస్యల పరిష్కారానికి, అభివృద్ధి కార్యక్రమాల అమల్లో ఏమైనా ఆటంకాలు ఉన్నట్లయితే అవి తొలగించేందుకు మేము చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. అన్ని విధాలుగా మండలాన్ని ప్రగతి పదంలో ఉంచడానికి మేము మా శాయశక్తులా ప్రయత్నిస్తామని మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాము.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్ 450 రూపాయలకే ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 10 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 450 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back. Prakasam జిల్లా పొదిలిలో అంగన్వాడీ సమ్మె నాలుగవ రోజుకు చేరింది. ఈ సందర్భంగా నల్ల చీరలు కట్టుకుని ఎంపీడీఓ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం పొదిలి తహసీల్దార్ కార్యాలయం వద్ద బైఠాయించి తమ నిరసనను వ్యక్తం చేశారు. తమ న్యాయమైన కోరికలను తీర్చాలని అధికారులు అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టి స్వాధీనం చేసుకోవడాన్ని తీవ్రంగా ఖండించారు. రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం కంటే 1000 రూపాయలు అదనంగా జీతం ఇస్తామన్న మాట నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు సమ్మె ఆపేది లేదని హెచ్చరించారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందజేసి ప్రభుత్వానికి మా కోరికలు తెలియజేయాలని వారు కోరారు.
న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలని ఈరోజు నాలుగో రోజు సమ్మె చేరుకోవడం జరిగింది. ఈ సమస్యను పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయకపోగా అత్యంత మొండి వైఖరితోటి అవలంబిస్తూ ఉంది. అంగన్వాడీ సెంటర్స్ యొక్క తాళాలు పగలగొట్టి ఇతర సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వీఆర్ఓలు, అట్లాగే డ్వాక్రా మహిళలతోటి అంగన్వాడీ సెంటర్స్ని తెరిచే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధంగా అంగన్వాడీ సెంటర్స్ని దౌర్జన్యంగా తెరవడాన్ని, తాళాలు పగలగొట్టడాన్ని సిఐటియుగా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి అంగన్వాడీ సమ్మెని విచ్ఛిన్నం చేసే ప్రయత్నాలని మానుకొని ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీ సమస్య పరిష్కరించడం ద్వారా బాలింతలకి, గర్భిణీలకి చిన్నపిల్లలకి సరైన పోషకాహారం అందేటువంటి విధంగా, అంగన్వాడీ సేవలు అందేటువంటి విధంగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకా మొండితనంగా పోతే ఈ సమ్మెని మరింత ఉధృతం చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. ఉధృతం చేసే క్రమంలో ఎటువంటి విపత్కర పరిణామాలు జరిగినా దానికి ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఈ సందర్భంగా టీచర్స్ ఐక్య కార్యాచరణ కమిటీ నాయకులు అబ్దుల్ హై నాతిక మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పొదిలి, కొనకనమిట్ల మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, సిఐటియు నాయకులు ఎం రమేష్, అంగన్వాడీ జిల్లా నాయకురాలు శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
కొడుతూ అందరినీ బెదిరిస్తా ఉన్నారు. అంగన్వాడీ సెంటర్ను నడపడం అంటే ఆషామాష అనుకుంటున్నారు. పిల్లలు ముడ్లు కడగాల, అన్ని ఓడవాలా, తెంచాలా, పిల్లలకి ముడ్లు మూతులు తుడిచి పెట్టాలా, ఇవన్నీ ఏ ఆఫీసర్లు వచ్చి రేపు చేస్తారు అది మేము అందరికీ తెలియజేస్తున్నాము. అంగన్వాడీ సెంటర్ అంటే ఆషామాష అనుకుని ఇప్పటి నుంచి తెలిసింది, తెలిసిన వాళ్ళందరికీ ఇదే. మాకు అంగన్వాడీ వాళ్ళు ఎవరైనా బెదిరించాలన్నా కానీ బెదిరేది లేదు. జీతాలు పోతే పోయినాయి, ఎన్నాళ్ళైనా ఇట్లానే చేస్తాము.
వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు కోసం ప్రతి కార్యకర్త సైనికుడిలాగా పనిచేయాలని శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి పార్టీ శ్రేణులకు సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని లక్ష్మీ చెన్నకేశవ నగర్లో గల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మార్కాపురం మండలంలో పలు గ్రామాలకు సంబంధించిన బూత్ ఏజెంట్లు, గ్రామ సచివాలయం కన్వీనర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కేపీ నాగార్జున రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 4.5 ఏళ్లలో చేపట్టిన పథకాలను ఇంటింటికి వెళ్లి వివరించాలని సూచించారు. వచ్చే ఎన్నికల్లో మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకునేందుకు ఇప్పటి నుంచే కష్టపడాలని, ఎన్నికలు పూర్తయ్యే రోజు వరకు అలుపు లేకుండా ఇంటింటికి తిరిగి సంక్షేమ పథకాలను వివరిస్తూ ముఖ్యమంత్రి వలన ఆ కుటుంబం ఎంత ప్రయోజనం పొందిందో వివరించాలని తెలిపారు. కుల, మత, వర్గ, ప్రాంత, పార్టీ భేదాలు లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించిన ఏకైక సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధికి సీఎం అందిస్తున్న సహాయాన్ని కూడా వివరించాలని, రాయవరం వద్ద మెడికల్ కళాశాల, జిల్లా వైద్యశాల అభివృద్ధి, మార్కాపురం పట్టణానికి త్రాగునీటి సమస్య నివారణకు నిధులు మంజూరు, టీటీడీ కళ్యాణ మండపం తదితర అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించాలన్నారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, పలు విభాగాల యువజన నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. క్రీస్తు జననం ద్వారా లోకానికి రక్షణ వచ్చిందని, మనుషులందరూ ఆ ప్రభువు చూపిన కరుణ, శాంతి, దయ, ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి జీవించాలని దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. Darsi region Grace Pastors Development Association ఆధ్వర్యంలో ఐక్య సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ దర్శిలో గల శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. సెమీ క్రిస్మస్ సందేశాన్ని ఆర్కే మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రెవరెండ్ ఆర్కే చింతపల్లి అందించారు. అనంతరం దర్శి రీజియన్ పరిధిలోని 5 మండలాల పాస్టర్ సమక్షంలో క్రిస్మస్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. 300 మంది పాస్టర్లకు నూతన వస్త్రాలను యూనియన్ తరపున అందించారు.
ఈ నెల 21న జగనన్న పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలోని 5 మండలాల పాస్టర్లకు నూతన వస్త్రాలను పొదిలి రోడ్లోని బూచేపల్లి నూతన గృహం నందు బహుకరిస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దర్శి ఎంపీపీ గోళ్లపాటి సుధారాణి, మాజీ MPP Ittadi Devadanam, Sheikh corporation director Sheikh Basha, Kurichedu ZPTC Nusam Venkata Nagireddy, Darsi, Kurichedu, Donakonda, Mundlamuru, Talluru మండలాల పాస్టర్లు, వైఎస్ఆర్సీపీ నేతలు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి అంగన్వాడీల సమస్యలను తీర్చేంత వరకు సమ్మె విరమించేది లేదని, నల్ల చీరలతో ప్రదర్శన పట్టువీడని అంగన్వాడీలు సమ్మె 4వ రోజు సమ్మె నిర్విరామంగా కొనసాగించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చి అంగన్వాడీలకు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, యాప్స్ భారాన్ని తగ్గించాలని, నాణ్యమైన ఆహారాన్ని అందించేందుకు మెనూ ఛార్జీలు పెంచాలని అంగన్వాడీలు చేస్తున్న రిలే నిరవధిక సమ్మెకు 4వ రోజు పోరును ఉధృతం చేశారు. సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఉన్న దీక్ష శిబిరం నుండి పట్టణంలోని 4 మాడవీధుల గుండా నిరసన ర్యాలీ నిర్వహించి అనంతరం ఎంఆర్ఓ కార్యాలయాన్ని ముట్టడించారు. న్యాయమైన అంగన్వాడీల సమస్యలను పరిష్కరించి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరిపై నినాదాలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరిపై నల్ల చీరలు కట్టుకుని కొందరు కళ్లకు, చెవులకు, నోటికి నల్ల రిబ్బన్లను కట్టుకుని రాష్ట్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరిపై నిరసన తెలిపారు. అంగన్వాడీల నిరవధిక సమ్మెకు మేము సైతం అంటూ ఏఐటీయూసీ, సిఐటియు పలు ప్రజా సంఘాల నాయకులు తమ మద్దతును తెలియజేశారు. ఈ నిరవధిక సమ్మెలో అందే నాసరయ్య, ఖాసిం, సోమయ్య, రఫీ, రూబెన్, అంగన్వాడీ మహిళా కార్యకర్తలు, ఆయాలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము ఎన్నుకున్నాం సార్ నిన్ను, నువ్వు వస్తే మాకు మేలు చేస్తావని. తెలంగాణలో సార్ ఎంత ఇస్తున్నారు సార్ జీతము, మరి మాకు ఆంధ్రకి ఏమి ఇస్తున్నారు సార్ చెప్పండి సార్. మేము ఎలా చేయాలి సార్? 10,000కు 7,000కు మాకేమొస్తుంది సార్? కందిపప్పు ఎంత ధర ఉంది సార్ చెప్పండి సార్? చింతపండు ఎంత ధర ఉంది? మేము తినాలా, పస్తులు ఉండాలా? ఒక్కొక్క రోజు మాకు అన్నం లేక పస్తులు పండుకుంటున్నాం సార్. మేము చిన్న బిడ్డల్ని ఒళ్ళంతా కళ్ళు చేసుకొని సార్ బిడ్డలు కాపాడుతున్నాం సార్. బాలింతను, గర్భిణీ స్త్రీలని మరి ప్రతి ఒక్కరిని సార్ మేము ఆదరిస్తున్నాం సార్. మరి మా గోడ ఎవరు వినిపించుకోరా? మేము చేసే కష్టం ఏ డిపార్ట్మెంట్లో చేస్తుందో చెప్పండి సార్. మమ్మల్ని ఎందుకు సార్ ఇంత రోడ్లు పాలు చేశారు సార్? మమ్మల్ని మేము ఉండాలా, బ్రతకాలా, చావాలా చెప్పండి సార్. సీఎం సార్ మా మనవి ఆలకించండి సార్. మా అంగన్వాడిని ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి సార్. మీరు చూడండి సార్, మీరు చూడట్లేదు సార్. సార్ మీరు ఎంతగానో మీరు ఎన్ని రోజులు చేసినా కూడా మేము వెనకడుగు వేసేదే లేదు సార్, ముందడుగు వేస్తూనే ఉంటాము. ఈ సమ్మె విరమించుకోము. మీరు రావాలి, దిగు రావాలి సార్. మీరు ఎంత మమ్మల్ని బాధ పెడతారో అంత మేము ఎన్ని లక్షల మంది ఉన్నాం సార్, తర్వాత చూసుకుంటాం సార్. సార్ మీ అక్క చెల్లెళ్ళని సార్, అక్క చెల్లెళ్ళని మమ్మల్ని ఉంచారు సార్. ఇంకా నన్ను కళ్ళు తెరుచుకొని సార్ మా వైపు ఒక్కసారి చూడండి సార్. సీఎం సార్ దయ ఉంచి మా అంగన్వాడీలను దయచేసి సార్ మమ్మల్ని బాధ పెట్టొద్దు సార్. 4 రోజులు సార్ అన్నం లేదు, నీళ్లు లేదు సార్, తప్పించిపోతున్నాం సార్. సన్న బిడ్డలు వేసుకొని వచ్చారు సార్, వృద్ధులు వచ్చారు, సన్న బిడ్డలు వేసుకొని వచ్చారు సార్. ఎందుకు సార్ మాకు అది శిక్ష?
సార్. 2 రోజులు చేస్తే మూడో రోజు దిగొస్తారు అనుకున్నాం కానీ సార్, మీరు ఇంకా తాళాలు పగలగొట్టేయటం ఇది న్యాయం కాదు సార్, ఇది సరైన పద్ధతి కాదు సార్. నేను ఎక్కువగా మాట్లాడాలంటే ఇంకా చాలా ఉన్నాయి సార్, ఇవన్నీ అవసరం లేదు సార్. దయ ఉంచి మా అంగన్వాడీ వర్కర్ల మీద, హెల్పర్ల మీద సార్ దయ ఉంచండి సార్. నమస్కారం. పరిష్కరించాలి సార్. మేము కోరుకున్న కోరికలన్నీ మాకు తీర్చండి సార్, అదే మేము కోరుకునేది సార్. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి సార్.
ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు ఎన్ని తరాలైనా ఎన్ని యుగాలైనా ప్రజల హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోతారని కొమరోలు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సముద్రాల వెంకటేశ్వర్లు, యువజన సంఘం అధ్యక్షుడు పోలేపల్లి ప్రవీణ్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు సముద్రాల వెంకటేశ్వర్లు, యువజన సంఘం అధ్యక్షుడు పోలేపల్లి ప్రవీణ్, తుమ్మలపెంట నారాయణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా ముందుగా ఆలయంలోని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పొట్టి శ్రీరాములు చిత్రపటానికి మరియు పొట్టి శ్రీరాములు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి కొబ్బరికాయ కొట్టి ఘనంగా స్మరించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మద్రాసు రాష్ట్రం క్రింద ఉన్న తెలుగు వారందరినీ ప్రత్యేక రాష్ట్రంగా ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం అమరజీవి పొట్టి శ్రీరాములు 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు కోల్పోయారని, ఆయన చేసిన ప్రాణత్యాగం ఫలితంగా నేడు మనం సంతోషాన్ని అనుభవిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో గంగిశెట్టి పోలయ్య, వాసవి క్లబ్ అధ్యక్షులు జూటూరు సుబ్బారావు, కళ్లెం సుబ్రహ్మణ్యం, కలికి గోపాలకృష్ణ, నారాయణస్వామి, పోలేపల్లి వెంకటనారాయణ, పోలేపల్లి శ్రీనివాసులు, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. గ్రామాల్లో చేపడుతున్న ప్రభుత్వ కార్యక్రమాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని కురిచేడు ఎంపీడీఓ కె కుసుమకుమారి పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో గ్రామ కార్యదర్శులు మరియు సచివాలయ స్టాఫ్తో జరిగిన రివ్యూ మీటింగ్లో ఆమె పాల్గొని పలు అంశాలపై మాట్లాడారు. ఈ సందర్భంగా నూతన ఎంపీడీఓ కుసుమకుమారి మాట్లాడుతూ కార్యదర్శులు అలాగే సచివాలయ స్టాఫ్ ప్రభుత్వం చేపడుతున్న పలు కార్యక్రమాలను ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని, మండల అధికారులకు కావలసిన సమాచారాన్ని అందిస్తే మేము కలెక్టర్ మరియు జిల్లా అధికారులకు తెలియజేయడానికి వీలవుతుందని, దీని విషయమై ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, గ్రామానికి సంబంధించిన ప్రతి సమాచారం మీ వద్ద అలాగే మా వద్ద ఉండాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో కురిచేడు తహసీల్దార్ జ్వాల నరసింహం, ఏఓఆర్డి ప్రసాదరావు, మండలంలోని పంచాయతీల గ్రామ కార్యదర్శులు మరియు 11 సచివాలయాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. పౌష్టికాహారం అంగన్వాడీ పిల్లలకు, గర్భిణీ మహిళలకు, బాలింతలకు అందడం కోసం ప్రభుత్వం ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా నేటి నుండి అంగన్వాడీ సెంటర్లను తెరిచిందని అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు నేటి నుండి అంగన్వాడీ కేంద్రాలు తిరిగి ప్రారంభమయ్యాయి. శుక్రవారం సాయంత్రం తహసీల్దార్ రమాదేవి, మండల అభివృద్ధి అధికారి నరసయ్య ఆదేశాల మేరకు వీఆర్ఓలు, పంచాయతీ కార్యదర్శులు, మహిళా పోలీసులు, గ్రామ వాలంటీర్ల సాయంతో అంగన్వాడీ కేంద్రాలను తెరిచి అంగన్వాడీ కేంద్రాలలో పౌష్టికాహారంను రిజిస్టర్ల ద్వారా నమోదు చేశారు. ఈరోజు ఉదయం వీఆర్ఓలు మరియు వాలంటీర్లు అంగన్వాడీ కేంద్రాలలో పాల్గొని నిర్వహణ బాధ్యతలను చేపట్టారు. మహిళా సంఘ సభ్యులు పిల్లలకు భోజనం వండి పెట్టారు. కొమరోలు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి పలు అంగన్వాడీ కేంద్రాలను తనిఖీ చేశారు. వీఆర్ఓ రమణారావు, వీఆర్ఏ రాజేశ్వరి గ్రామ వాలంటీర్లకు పలు సూచనలు చేశారు. ఇదిలా ఉండగా కొమరోలు 5వ అంగన్వాడీ కేంద్రం కార్యకర్త పోతుల సిద్దమ్మ, హెల్పర్ రాజేశ్వరి అంగన్వాడీ కేంద్రాన్ని తెరిచి బాధ్యతలు చేపట్టారు. అలాగే 6వ అంగన్వాడీ కేంద్రం హెల్పర్ అంజలి కూడా అంగన్వాడీ కేంద్రాన్ని తెరిచారు. అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి వారు విధులలో చేరినందుకు శుభాకాంక్షలు తెలిపారు. మండలంలో అన్ని అంగన్వాడీ కేంద్రాలు ఈరోజు ప్రారంభమైనట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ రమణారావు, వీఆర్ఏ రాజేశ్వరి, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ తరఫున 12వ తేదీ నుంచి నిరవధిక సమ్మె అని ప్రకటించి ఉన్నారు. తద్వారా బెనిఫిషరీస్ లబ్ధిదారులందరూ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. వచ్చిన ఆహారం అంతా కూడా వాళ్ళకి సప్లై చేసి వాళ్ళు సమ్మెలో అటెండ్ అయి ఉంటే బాగుండేది. కానీ గుడ్లు కానీ పాలు కానీ గర్భవతులకు చేరాల్సినవి, పిల్లలకు అందాల్సినవి అన్నీ కూడా మురిగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తద్వారా తాత్కాలిక పద్ధతుల ద్వారా వాలంటీర్లు, సచివాలయ సిబ్బందిని ఇన్వాల్వ్ చేసి ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. కొంతమంది కార్యకర్తలు అంటే కొమరోలు మండలంలో 5, 6 కేంద్రాల్లోని కార్యకర్తలు మాత్రం నిర్వహిస్తున్నారు. కార్యకర్తలు, హెల్పర్స్ కూడా కేంద్రాలు నిర్వహిస్తున్నారు. లబ్ధిదారులకు జరిగే నష్టాన్ని వీళ్ళు గమనించి కేంద్రాలను ఓపెన్ చేసి వాళ్ళు వాళ్ళ విధులకు హాజరైనందుకు నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
రైతు ప్రభుత్వం అని చెప్పుకుని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రైతుకు సంబంధించిన నీటిపారుదల శాఖను పూర్తిగా పక్కకు నెట్టేసి అటకెక్కించారని రైతు సంఘాల నాయకులు ధ్వజమెత్తుతున్నారు. నీటిపారుదల శాఖకు సంబంధించిన డిపార్ట్మెంటును ఎక్కడ పని లేకుండా చేయడంతో గత 4.5 ఏళ్లుగా ఎర్రగొండపాలెం పట్టణంలోని ఇరిగేషన్ కార్యాలయం పూర్తిగా మూలకు పడిపోయిందని రైతులు వాపోతున్నారు. గత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో కళకళలాడిన నీటిపారుదల శాఖ కార్యాలయం నేడు వెలవెలబోతుంది. గతంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వానికి చెందిన నాయకుల హడావిడితో కళకళలాడుతూ ఉండేది. గ్రామస్థాయి అభివృద్ధికి నీటిపారుదల శాఖ తొలిమెట్టుగా సాగేదని, నాయకులు కార్యకర్తలు ఆర్థికంగా నిలదొక్కుని నిలబడేందుకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ దోహదపడేదని చెబుతున్నారు. స్థానిక శాసనసభ్యుని సిఫార్సుతో నీటి కుంటలు, రహదారులు, చెరువుల మరమ్మతులకు ఎస్టిమేషన్లను తయారు చేయించి కోట్ల రూపాయల నిధులను తెచ్చి గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధికి పాటుపడేవారని, అభివృద్ధితో పాటు కార్యకర్తలను ఆర్థికంగా నిలబడేందుకు దోహదపడే విధంగా పనులు జరిగేవి. దాంతోపాటు చెరువు ఉండే గ్రామాల్లో నీటి సంఘాల పేరుతో రైతులు పాల్గొనే ఎన్నికల తంతు జరిగేది. రైతుల ఆధ్వర్యంలో కోటి రూపాయల నిధులు వెచ్చించి నీటి విలువలు ఉండే విధంగా ఆ నీటిని సాగుకు పనికొచ్చే విధంగా పనులు జరుగుతుండేవి. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి వైపు దృష్టి సారించకపోవడంతో నీటిపారుదల శాఖకు నిధుల కేటాయింపులు జరగకపోవడంతో నీటిపారుదల శాఖకు చెందిన కార్యాలయాలు దాదాపుగా మూసుకుపోయాయి.
సైడ్ కాలువలు లేక రోడ్లపై మురుగు చేరి అధ్వాన స్థితిలో ఉన్న ఎవరూ పట్టించుకోవడం లేదని చెన్నారెడ్డిపల్లి గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం చెన్నారెడ్డిపల్లి గ్రామంలో సరైన సైడ్ కాలువ లేక రోడ్లపై మురుగు చేరి అధ్వాన స్థితిగా దర్శనమిస్తున్నాయని ఆయా గ్రామ ప్రజలు తెలియజేస్తున్నారు. జెండా సెంటర్ దగ్గర బీసీ కాలనీ రోడ్లోని వాటర్ ట్యాంక్ దగ్గర మురికి నీరు మరీ అధ్వానంగా ఉండి మనుషులు నడవటానికి చాలా ఇబ్బందిగా ఉందని సంబంధిత అధికారులకు చెప్పినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డుకి ఇరువైపులా మురుగునీరు పోవడానికి సరైన సైడ్ కాలువ లేకుండా పోవడంతో రోడ్డుపైన మురుగునీరంతా చేరి దుర్గంధం వెదజల్లుతూ రోడ్డుపై నడవడానికి తీవ్ర అవస్థలు పడుతున్నామని ఆయా కాలనీ వాసులు తెలియజేస్తున్నారు. శీతాకాలం అయినందున దోమలు కూడా ఎక్కువగా వస్తూ కాలనీ వాసులను తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నాయని సంబంధిత అధికారులు రోడ్లపై ఉన్న మురుగునీరును తొలగించి మా కాలనీ వాసులకు ఇబ్బందులు లేకుండా శానిటేషన్ చేయాలని ఆయా కాలనీల ప్రజలు కోరుతున్నారు. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.